పదిహేను గుంటలు పెట్టానండి.
హ్మ్.
శంగలే ఆరు ఎకరం, రెండు ఎకరాలు రెండు ఎకరాలు పెట్టేటప్పుడు పదిహేను సాల్తీలు మేపాను.
ఆ!
రెండు ఎకరాలు ఏమో సాల్తీకి కొంచెం రడ్డు కొంచెం రడ్డు మీద ఎప్పుడు దూడ బాగాలేదు, ఎప్పుడు నలభై వేలు మించి అమ్మలేదు, ఎప్పుడు డొక్కులే.
ఆ!
అంత సూపర్ నేపర్ లైఫ్ చేయను. అందుకనే మన జింజి వచ్చాక ఇవాళ పొజిషన్ దూడలు ఎలా ఉన్నాయి చూడండి, తెలియదు చూస్తాను.
హ్మ్. ఆ! హ్మ్.
అది మనకి కేవలం జింజో గురించి, ఇది ఓ గురించి కోసం జనం ఏదో ఇక్కడ ఎటకారం చేస్తున్నారులే.
హ్మ్. ఓన్లీ జింజువా వల్లే. హ్మ్. హ్మ్.
ఎవడో పెద్ద భవన్ వచ్చి మీ దగ్గరికి ఒకసారి చిచ్చి జింజోవాలో లేదని నేను పంపాను, లేదన్నాడు.
ఆ! హ్మ్. అవునండి. మీరు మనం పడవలో, నావలో ఉన్నప్పుడు కూడా మీ పక్క రైతు జింజువా మేపినప్పుడు మీకుని అతనికి నెలకి కోత కోసిన మీకు, అతను ఎన్నాళ్ళకి రెండు నెలలకి.
నలభై నలభై ఐదు రోజులండి.
ఆ! అతను అతను కోత కోసింది రెండు నెలల తర్వాత కోసాడు.
అవునండి,
దప్పుడు కోత దాని టైం ఉంటది కదా!
అవునండి, అవును.
దాన్ని బట్టే కదండీ.
జింజో చాలా బాగుందండి. జింజో గురించి నేను మనం మెరకొచ్చేసాను.
హ్మ్.
ఇక కేవలం కమలగడ్డ గురించి కాదు, దూరం ఫెయిల్ అయిన సూపర్ నేపియర్ అదిని సూపర్ నేపియర్ ఏమో పారాలో పనిచేసిందేమో తప్ప మన పారం కాదు కదా.
అవునండి. అవునండి. అవును.
రైతైనా సరే ఎంత అయినా రైతైనా సరే అంతే, షెడ్లు ఎత్త వేసి ఉండొచ్చు.
ఆ! అవును. అవును.
ఆ పేరు చూడండి, ఈ పేలు ఎండిపోయి వచ్చింది బయటికి.
ఆ! హ్మ్.
మన జింజోవా దెబ్బకి అంటే అదే జింజోవా వదిలే లేదు, ముద్రగడ్డ వేసాను.
అవును.
నలభై రోజులకి ఎలా వెళ్ళిపోయింది చూడండి.
అవును.
ఈ ముద్రగడ్డి అంటే మన మన గడ్డి వల్ల ముద్రది వచ్చింది.
హ్మ్. అవును.
సరిగ్గా ఈ ముప్పై రోజులు పట్టుకుని జింజోవా వేస్తాం మొదలెడతాం మనం. సాల్తీ ముప్పై కేజీలు వేస్తా, సాలు ముప్పై కేజీలు వేస్తా.
హ్మ్.
అసలు ఎన్ని దూడలనే మేపొచ్చు, ఇంకా ఏమి ఎక్కలు చూడండి నాలుగు రోజులు.
హ్మ్.
అంటే ఏమంటే మిరల మిర్చి కానీ కాల్చింగ్ కానీ ఇలాంటి ఇలాంటి
అవును. ఇప్పుడు అ అయి ఖచ్చితంగా ప్రతి దాంట్లోకి వాడుకోవాలండి. దేనికైనా వాడు హ్మ్.
లేదు, అవసరం లేదండి, అంటే ఎందుకంటే అవసరం లేదండి.
హ్మ్.
ఇది ఈ వయసు ఉండకూడదు. ఎన్నాళ్ళైంది మనకి? ఇరవై మూడు ఇరవై మూడు అంటే ఇందులో రెండు నెలల పది రోజులు అయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు మీకు నలభై రోజులు దాటకూడదండి జింజ.
అవునండి. అంటే మీకు ఇది కోత మీరు ఆ!
మనం ఆపుకున్నాం మరి వస్తాయి కదా దూడలో, మనం ఫస్ట్ ఆపుకున్నాం.
ఆ! అది. హ్మ్.
అసలు మీకు నలభై రోజులు అవుతే మనకు ఫరక్ కాదు కదా, ఆవుల మొక్క కూడా ఉండదు, అది వేస్టేజ్ ఉండదండి.
అవును. అవును.
వేస్టేజ్ అన్నది ఉండదు. అంటే ఒకరు కూడా ఎందుకులేండి, పొద్దున్న వాదిస్తున్నారు నావలో పెద్ద భవనం ఒకటి ఇచ్చి అందులో ఏమీ లేదు.
ఆ! హ్మ్.
ఎలాగ ప్రకాశం గారు అని పెద్ద రైతు ఉన్నాడు, ఏమీ లేకపోతే దూడలు ఎందుకు బాగున్నారే బాగానే అన్నాడు.
ఆ!
అంతే ఒకటే కూర్చున్నాం.
ఆ! ఈ దూడల మీద దానా ఏమో పెట్టరు.
పెట్టలేదు ఇవాళ మిరమించి నాకు ఇష్టమంటున్నాను చూసే కదా మీరు ఇప్పుడు దాకా లేదు, అక్కడి నుంచి వాటికి లేదు వీటికి లేదు, అసలు దాన పెడతాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ చూడండి మాత్రం ఒక కేజీ పెడతాను. ఈ ఇప్పుడు వచ్చాను బయట.